అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే శుక్రవారము మరి 25వ తారీఖు ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. రండి, ద్వితీయోపదేశ కాండము మరి మనం చూసినట్టయితే ప్రియులారా 4వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనాన్ని ఒకసారి చదువుదాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకలు మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నట్లయితే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త, నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనము చేయడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడంటే మనల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని నాశనం చేయటానికి అస్సలే ఇష్టపడే దేవుడు కాదు. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు. ఆయన గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఆయన ఎప్పుడూ కూడా మనం చేయి విడవడు, మనల్ని నాశనం చేయడానికి ఇష్టపడ్డు. చాలామంది యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటే, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుని యొక్క శాపం, దేవుని ఉగ్రత నా మీదకి వచ్చింది, అందుకే నేను నాశనం అయిపోతున్నావు అంటారు. కానీ ప్రియులారా, కొన్ని బలహీనతలు, పొరపాట్లు మనం తప్పులు చేసినప్పుడు దాన్ని సరిచేస్తానని దేవుడు కొన్ని అనుమతిస్తాడు. కానీ దేవుడు మనల్ని విడిచిపెడతానికి ఇష్టపడే దేవుడు కాదు, మనల్ని నాశనం చేయడానికి అసలే ఇష్టపడ్డు. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు. ఆయనకున్న లక్షణాలు ఏంటి, ఆయన ఎలాంటి వాడు అంటే కొన్ని మాటలు మనం చెప్పొచ్చు. అసలు మన దేవుడు ఎలాంటి వాడు, ఆయన యొక్క గొప్పతనం ఏంటి చెప్పొచ్చు. మన దేవుని యొక్క గొప్పతనం ఏంటి, ఎందుకంటే ఆయన నిన్ను విడవడు, నిన్ను నాశనం చేయడానికి ఇష్టపడతల. మరి ఆ దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే రండి చూద్దాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 20వ వచనం. యెహోవా మిమ్మల్ని చేపట్టి నేడున్నట్లుగా మీరు తనకు స్వకీయ జనముగా నుండుటకై ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మల్ని రప్పించెను. కాబట్టి మన దేవుని యొక్క గొప్పతనం చూడండి. ఐగుప్తులో ఇనప కొలిమిలో మనం ఉన్నప్పుడు అక్కడి నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొచ్చిన వాడు కొన్నాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే, ఇనప కొలిమిలో మనం కాల్చబడుతున్న పరిస్థితులు ఉన్నప్పుడు, ఇనప కొలిమిలో మనం కాలిపోతున్నప్పుడు, ఇనప కొలిమిలో కాలిపోతున్నటువంటి అనుభవంలో మనం ఉన్నప్పుడు, ఐగుప్తులో ఆ కష్టాల్లో, నా బాధల్లో, నా శ్రమల్లో, నా ఇబ్బందుల్లోనూ ఇనప కొలిమిలో మనం కాలిపోతున్న పరిస్థితులు ఉన్నప్పుడు మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆ ఇనప కొలిమిలో నుండి మనల్ని బయటకు తీసుకొచ్చాడు. ఆ ఇనప కొలిమి నుంచి బయటకు తీసుకురాడు, ఎర్ర సముద్రం పాయరుగా చేశాడు, 10 తెగులు దాకా ఐగుప్తు మీద తీసుకొచ్చాడు. ప్రియులారా, ఈ ఉదయకాలం మనం పడకలు మించలాడుతున్న ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే దేవుడు మనల్ని ఎంత గొప్పవాడంటే ఇనుప కొలిమిలో నుంచి దేవుడు మనల్ని బయట తీసుకొచ్చాడు, ఐగుప్తు అనే ఇనుప కొలిమిలో నుంచి. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవుని యొక్క గొప్పతనం ఇక్కడ మనకు అర్థమవుతుంది. అందుకే మన దేవుడు విడవడు, మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని నాశనం చేసేవాడు కాదు. ఎందుకంటే ఆయన ఐగుప్తి అనే ఇనప కొలిమిలో నుండి, ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలో నుండి మనల్ని బయటికి తీసుకొచ్చాడు. కాబట్టి ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు.
ఆయన మనల్ని నాశనం చేయడానికి ఇష్టపడేవాడు కాదు. ఇతరులను నాశనం చేస్తుంటేనే మనల్ని బయట తీసుకొచ్చి కాపాడటానికి ఇష్టపడిన దేవుడు. కాబట్టి మొదటి మాటను మనం చూసినట్టయితే ఆయన ఇనుప కొలిమిలో నుండి బయటికి తీసుకొచ్చాడు. అది ఆయన గొప్పతనం. రెండోదిగా ఆయన గొప్పతనాన్ని మనం చూసినట్టయితే, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన మర్చిపోడు. కాబట్టి రెండోదిగా మన దేవునికి ఉన్న గొప్పతనం ఏంటంటే తాను చేసిన నిబంధనని ఎప్పుడూ మర్చిపోడు. ఆయన ఎప్పుడైతే నిబంధన చేస్తాడో, ఎప్పుడైతే ఒక నిబంధన ఆయన చేస్తాడో దాన్ని ఎన్నటికీ మర్చిపోయేవాడు కాదు. ఈరోజు మనం గమనించాల్సిన కోణం ఏంటంటే మన దేవుని గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన నిన్ను విడవడు, నిన్ను నాశనం చేయడు. నిన్ను విడవని నిన్ను నాశనం చేయనటువంటి దేవుని గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఆ గొప్పతనాన్ని మనం చూసినట్లయితే ఇనుప కొలిమిలో నుండి ఆయన మనల్ని బయట తీసుకొచ్చాడు. ఇది ఐగుప్తు అని ఇనుప కొలిమిలో నుంచి బయట తీసుకొచ్చాడు. ఇది దేవుని యొక్క గొప్పతనం. కొలిమిలో నుండి బయట తీసుకొచ్చాడంట, ఇనుప కొలిమిలో నుండి. రెండోదిగా చూసినట్టయితే మన పితరులతో తాను చేసిన నిబంధన మర్చిపోలేనటువంటి దేవుడు. ఎన్నటెన్నటికి మన పితరులతో అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో కానీ మన పితరులతో ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో దాన్ని మర్చిపోయినటువంటి దేవుడు, ఆ నిబంధన మర్చిపోయినటువంటి దేవుడు. మనం దేవుణ్ణి మర్చిపోయినా, దేవుణ్ణి మర్చిపోయి మన ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవించిన ఆయనైతే మర్చిపోని దేవుడిగా ఉంటూ వస్తున్నాడు. నిజంగా ఎంత గొప్పవాడు చూడండి మన దేవుడు. ఆ దేవుని గొప్పతనాన్ని చూసినట్టయితే మనం ఆయన మర్చిపోయినా ఆయన మనల్ని మర్చిపోవట్లేదు. నిన్ను విడవను, నిన్ను విడవను, నిన్ను నాశనం చేయను అంటున్నాడంటే ఆ దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. కాబట్టి ఆయన మనల్ని మర్చిపోనటువంటి దేవుడు. ఎప్పుడూ కూడా మనల్ని కాదు, మనతో మన పితరులతో చేసిన నిబంధనని ఆయన మర్చిపోయే దేవుడు కాదు. మనల్ని మర్చిపోడు, మన పితరులతో చేసిన నిబంధనను కూడా ఆయన మర్చిపోయినటువంటి దేవుడు. ఆయన నిబంధన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఆ నిబంధన ద్వారా మనకు మేలు చేసేవాడు. మూడోదిగా చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండము మనం చూస్తున్నాం 4వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండం మరి 4వ అధ్యాయం మనం చూసినట్టయితే 21 వచనం. మరి యెహోవా మిమ్మల్ని బట్టి నా మీద కోపపడి నేను యొర్దాను దాటకూడదని, నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యంగా నీకు ఇచ్చుచున్న ఈ మంచి దేశంలో ప్రవేశింపకూడదని ప్రమాణం చేశాను. కాబట్టి నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్నా. కాబట్టి ఇక్కడ మనం మరి మోషే మాట్లాడుతూ వస్తాడు దేవుని ప్రజలతో. అయితే ఇక్కడ దేవుని ప్రజల యొక్క జీవితాలు మనం చూసినట్టయితే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, నాశనం చేసే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన గొప్పతనం, గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన గొప్పతనాన్ని చూసినట్టయితే ఒకటి ఆయన ఇనుప కొలుములో, ఐగుప్తుని ఇనుప కొలుములో నుంచి తీసుకొచ్చాడు. రెండు, మన పితరులతో చేసిన నిబంధన మర్చిపోవట్ల, మనల్ని మర్చిపోవట్ల. మూడోదిగా తాను మనకు స్వాస్థ్యముగా ఇస్తున్నటువంటి దేశంలో మనల్ని ప్రవేశింపజేస్తున్నాడు.
నిజంగా దేవుని గొప్పతనం ఎంతదో చూడండి. తాను ఏ స్వాస్థ్యంగా అయితే మనకి ఇవ్వాలనుకుంటున్నాడు, ఏ దేశాన్ని అయితే మనకు స్వాస్థ్యంగా ఇవ్వాలనుకుంటున్నాడో ఆ స్వాస్థ్యంతో కూడిన దేశంలోకి మనల్ని ప్రవేశింపజేస్తున్నాడు. నిజంగా ఇది దేవుని యొక్క గొప్పతనం. ఐగుప్తు నుంచి బయట తీసుకొచ్చి ఆ దేవుడు మరలా కానాన్ అనే స్వాస్థ్యంగా పోతున్న దేశంలో మనల్ని స్వాస్థ్యముగా మనకిచ్చే దేశంలో మనల్ని ప్రవేశింపజేస్తున్నాడంటే నిజంగా దేవుని గొప్పతనానికి మనం ఎన్నటెన్నటికీ రుణస్థులమే, మనం, మన పితరులమి, మన ఇంటి వారు మందరం కూడా. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూసినట్టయితే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తాం. నాలుగోదిగా ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 15వ వచనం. హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినము మీరు ఏ స్వరూపము చూడలేదు. మన దేవుని గొప్పతనం ఏంటంటే అగ్ని జ్వాలల మధ్యలో నుండి కూడా మాట్లాడగలిగిన దేవుడు. ఏవైతే అగ్ని జ్వాలలు ఉండయో, ఏవైతే అగ్ని జ్వాలలు ప్రకాశిస్తూ వస్తున్నాయో, ఏవైతే అగ్ని జ్వాలలు మండుతూ వస్తున్నాయో, ఆ అగ్ని జ్వాలల్లో నుంచి కూడా మాట్లాడగలిగిన గొప్ప దేవుడు. చూడండి మరి ప్రియులారా, మన పితరులు మరి మోషే యొక్క ఎదుట పొద కాలిపోతున్నప్పుడు ఆ పొదలో నుండి మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే మోషే అని దేవుడు సంబోధిస్తూ వస్తున్నాడు. ఎందుకంటే ప్రియులారా, దేవుని యొక్క గొప్పతనం అది. దేవుని యొక్క గొప్పతనం. నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు మోషేతో మాట్లాడుతున్న అనుభవాన్ని చూస్తున్నాం. కాబట్టి మన దేవుని గొప్పతనం ఏంటంటే అగ్ని జ్వాలల మధ్యలో నుండి కూడా మనతో మాట్లాడగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. కాబట్టి అగ్ని జ్వాలల నుంచి మనతో మాట్లాడతాడు. మనల్ని శత్రువులు ఒకవేళ అగ్నిలో పడేసిన అగ్నిలో నుండి కూడా మనల్ని కాపాడేవాడు ఉంటాడు. షద్రక్ మేషాకు అబేద్నెగోలను ఎలా కాపాడాడు? అగ్ని జ్వాలలో నుండి మనతో మాట్లాడతాడు. ఒకవేళ ఆ అగ్నిలో మన శత్రువులు మనం పడేసిన అగ్నిలో నుండి మనల్ని కాపాడేవాడు ఉంటున్నాడు. ఇది మన దేవుని గొప్పతనం. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ మాట. ఐదోది రండి, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31 వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో చేసిన నిబంధనను మర్చిపోడు. ఇక ఐదో మాట ఏంటంటే మన దేవుని గొప్పతనం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన నిన్ను విడవడు, నిన్ను నాశనం చేయడు. మరి అంత దేవుని యొక్క గొప్పతనం చూసినట్టు ఐదోదిగా ఆయన కనికరము కలిగిన దేవుడు. ఎలాంటి దేవుడు అండి? కనికరం కలిగిన దేవుడు. నిజంగా ఈ దేవునికి ఉన్న గొప్పతనం చూడండి. ఒకటి, ఐగుప్తాన్ని నిప్పు కొలుము నుంచి బయట తీసుకొస్తున్నాడు. రెండు, మన పితరులతో చేసిన నిబంధన మర్చిపోవట్లేదు, మనల్ని కూడా మర్చిపోవట్లేదు. మూడు, ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఏదైతే స్వాస్థ్యముగా మనకి ఇవ్వబోతున్నాడో ఆ దేశంలో స్వాస్థ్యముగా ఇచ్చే దేశంలో ప్రవేశింపజేస్తున్నాడు. నాలుగు, అగ్ని జ్వాలల్లో నుండి మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని శత్రువులు అగ్నిలో పడేసిన దాంట్లో నుంచి కూడా మనల్ని కాపాడుతున్నాడు. ఐదోదిగా చూస్తున్నట్లయితే కనికరము కలిగిన దేవుడు.
నిజంగా మన దేవుడు ఎంత గొప్పవాడంటే కనికరము కలిగిన దేవుడు. ఇది దేవుని గొప్పతనం. కాబట్టి అందుకే ఇంత గొప్ప దేవుడు నిన్ను విడవడు, నిన్ను నాశనం చేయడు. ఈ దేవుని యొక్క గొప్పతనం చూడు. ఈ దేవుడు ఎంత గొప్పవాడంటే నిన్ను విడిచిపెట్టేవాడు కాడు, నిన్ను నాశనం చేసేవాడు కాదు. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉండాం. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామంటే ఆ ధన్యత మనకి క్రీస్తులో వచ్చింది. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఎందుకంటే ఇంత గొప్ప దేవుడు మనకు దేవుడే ఉన్నాడంటే అది మన జీవితానికి ఎంతో ధన్యకరమైన విషయం. కాబట్టి ఇంత గొప్ప దేవుడు మనకు దేవుడే ఉన్నప్పుడు ఆయన మనల్ని విడవడు, మనల్ని నాశనం చేయడానికి ఇష్టపడ్డు. కొన్ని పరిస్థితులు మన జీవితంలో అనుమతిస్తున్నాడంటే మనం నాశనం అయిపోవాలనో లేదా దేవుడు విడిచిపెట్టాడనో కాదు, మనల్ని సరిచేయటానికి, మనలో ఉన్న బలహీనతలు, పొరపాట్లు సరిచేయబట్టడానికి దేవుడు కొన్ని పరిస్థితులు మన జీవితంలోకి అనుమతిస్తాడు. వాటిని మనం హృదయమార స్వీకరించాల్సిందే. కానీ ఇది ఎందుకు ప్రభా, ఇలా ఎందుకు చేసేవని మనం ఎప్పుడూ కూడా ఎదురాడకూడదు. వాటి ద్వారా మనకేదో నేర్పిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడైనా ఐగుప్తు అనే కొలుములో నుండి, ఇనుప కొలుములో నుంచి బయట తీసుకొచ్చాడు. ఇంకా మన పితరులకు చేసిన నిబంధన మర్చిపోయినటువంటి దేవుడు మనల్ని మర్చిపోవట్లేదు. ఇంకా మనకు స్వాస్థ్యంగా ఇస్తానన్న దేశంలో సజీవులుగా ప్రవేశింపజేస్తున్నాడు. ఇంకా అగ్ని జ్వాల మధ్యలోని మనతో మాట్లాడి, ఇంకా అగ్నిలోనికి మనల్ని శత్రువులు త్రోసివేసిన ఆ అగ్నిలో నుంచి మనల్ని కాపాడుతున్నాడు. ఇంకా కనికరం కలిగినటువంటి దేవుడు, కనికరించడానికి సిద్ధం కలిగిన దేవుడు, కనికరించే దేవుడు అంటే ఈయనే, కనికరం చూపించగలిగిన వాడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండాం. ఈయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్న తర్వాత ఏ రోజు కూడా ఈయన నాకు అన్యాయం చేశాడు, తప్పు చేశాడు, నా జీవితంలో అలా ఎందుకు చేశాడు, ఎలా ఎందుకు చేశాడు అని ఏ రోజు మనం అనొద్దు. ఏది చేసినా ఆయన మనకు మేలే చేస్తాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనం ఈరోజు ఉదయకాలం పడకల మించి లేకుండానే అంత గొప్ప దేవుడు నిన్ను విడవడని, నిన్ను నాశనం చేయడని నువ్వు గుర్తెరుగు. ఆయన ఎప్పుడూ నీకు మేలు చేసేవాడే కానీ నీకు నాశనం చేయడని నువ్వు గుర్తెరిగితే మన జీవితాలు అంత ఆశీర్వాదకరంగా ఉంటాయి. అంటే ఆశీర్వాదకరమైన విధానంలో దేవుడు మనకి ఎప్పుడు కీడు చేయడు, నాశనం చేయడు, మనల్ని విడవడని మనం గుర్తెరిగి ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకునే వారిగా ప్రభు మనల్ని సిద్ధపరచినట్లు ప్రభు మనం ఆ దేవుని గొప్పతనం తెలుసుకున్నప్పుడు ఆ యొక్క ఆశీర్వాదాలను మనం పొందుకుంటాం. అట్టి పొందుకునే అనుభవం ప్రభు మనం సిద్ధపరచినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఎత్తబడినటువంటి వాక్యములకు నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాల్లో క్షేమం మేలు దయచేయండి. ఏదైతే మా జీవితాల్లో ప్రభా బలహీనతలు, అవిధేయతలు ఉండే వాటిని మీరు క్షమించండి. దేవా, మీ మీద ఆధారపడని జీవితం, మీరు మాకు ఏదో కీడు చేశారని, నష్టం చేశారని, మీరు మమ్మల్ని విడిచిపెట్టారని అనేక పర్యాలు మీ మీద సనిగిన వారు, గొనిగిన వారిని క్షమించండి. మీ గొప్పతనాన్ని తెలిసిన తర్వాత ప్రభా, ఇక్కడ మిమ్మల్ని నిందించలేను ప్రభా, మిమ్మల్ని అవమానించలేము, మీరు మాకు అన్యాయం చేశారని మాట్లాడలేము. ఎందుకంటే మీరు ఎంత గొప్ప దేవుడు. ఒకప్పుడు ఇబ్బంది కొలుము నుంచి బయట, ఇనుప కొలుము నుంచి బయట తీసుకొచ్చారు. దేవా, మా పితరులు చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటున్నారు, మర్చిపోవట్లేదు. దేవా, మమ్మల్ని స్వాస్థ్యముగా ప్రవేశింపజేస్తున్న దేశంలో సజీవులుగా ప్రవేశింపజేస్తున్నావు. అగ్ని జ్వాలల మధ్యలో నుంచి మాతో మాట్లాడుతున్నావు. మమ్మల్ని ఎవరైనా అగ్నిలో పడేసిన దాంట్లో నుంచి బయట తీసుకొస్తున్నావు. కనికరం కలిగిన దేవుడు, ఇంత గొప్ప దేవుడిని మేము అపార్థం చేసుకున్నాం కొన్ని పరిస్థితుల్లో. క్షమించి రుణం తీర్పులోకి రాకుండా కాపాడమని, ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాలు క్షేమం మేలను దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.